అందరికీ శుభోదయం. Yours lovingly అని మన ఛానల్కి సుస్వాగతం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా కామెంట్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. సాధారణంగా జలుబు చేసినప్పుడు అనేక రకాల మెడిసిన్ యూస్ చేసి విసిగిపోతూ ఉంటాం. ఒక్కసారి ఈ చారువాయిని ట్రై చేయండి. అది ఎలాగో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చిలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 250 గ్రాముల చికెన్ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేగిన తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇది అడుగంటుకుపోకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు చికెన్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు ముక్కలన్నిటికీ పట్టే విధంగా ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు చారువాయి తాగగలిగేంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కారం వేసిన తర్వాత కొంచెం సేపు చికెన్ని మగ్గనిచ్చి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒకసారి మొత్తం కలిపిన తర్వాత చికెన్ని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ చికెన్లో ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఈ చింతపండు రసాన్ని కూడా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు దీనిలో మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేసిన 10 నిమిషాల తర్వాత మనకి ఈ చికెన్ రెడీ అయిపోయినట్లే. సాధారణంగా జలుబు చేసినప్పుడు అనేక రకాల మెడిసిన్ని వాడుతూ ఉంటాము. అలాగే అనేక రకాలుగా ఆవిరి పడుతూ ఉంటాము. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి చికెన్ రెడీ అయిపోయిన తర్వాత చారువైని అలాగే చికెన్ని సపరేట్ చేసుకొని చికెన్ని రైస్తో తినొచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనిలో చింతపండు వేసాం కాబట్టి మేము దీన్ని చారువాయి అని పిలుస్తాము. ఇందులో కొత్తిమీర కానీ ఎక్కువ మసాలాలు కానీ ఏమీ వాడలేదు. ఎందుకంటే తాగడానికి వీలుగా ఉండేందుకు అవేమీ నేను వాడలేదు. సో మన చికెన్ చారువాయి రెడీ అయిపోయినట్లే. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.